రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న వైసీపీ ముఖ్య ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన మొత్తం అవినీతి మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి అనే ఒక డిమాండ్ ఇప్పుడు కొత్తగా తెర మీదకి వచ్చింది. అయితే సిబిఐ ఎంక్వైరీ వలన ఒరిగేది ఉంటుందా లేదా అనేది మీ అందరికీ తెలుసు. మన దేశంలో సిబిఐ విచారణ జరిగిన గత పాతికేళ్లలో సిబిఐ విచారణ జరిగిన ఏ కేసుకి కంక్లూజన్ లేదు. జస్ట్ విచారణ జరగడం, తప్పు ఎవడు చేశాడో అనేది తెలుసుకోవడం, వాడి దగ్గర వీళ్ళు బేరాలు ఆడుకొని కేసుని క్లోజ్ చేయడమే జరుగుతుంది, లేదా కేసుని పక్కన పెట్టేయడమే జరుగుతుంది. అది ఆర్థిక నేరాలు అవని, లేదా చంపుకున్న నేరాలు క్రైమ్స్ అవని, ఏదైనా అవని, తప్పులు ఎవడు చేస్తున్నారో గుర్తిస్తున్నారు, వాడితో బేరానికి వచ్చేసి రాజీ చేసేస్తున్నారు. అందుకే ఏ కేసు తేలట్లే. సరే, ఇప్పుడు జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇది కావాలని, సిబిఐ ఎంక్వైరీ కావాలనే టాపిక్ ఎందుకు వచ్చిందంటే, వైకాపా ప్రభుత్వంలో సహజ వనరుల ద్వారా కోట్ల వేల కోట్ల ఆస్తులు కూడబెట్టిన వ్యవహారంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తదితరులపై సిబిఐ ఈడీతో దర్యాప్తు చేయించాలని కోరుతూ హైకోర్టులో ప్రజాహిత వ్యాజ్యం దాఖలైందనమాట. ఢిల్లీకి చెందిన న్యాయవాది మెహక్ మహేశ్వరి ఆన్లైన్లో ఈ పిటిషన్ వేశారు. తాను స్వయంగా హాజరై వాదనలు వినిపిస్తానని చెప్పాడు. విచారణను వచ్చే వారానికి వాయిదా వేయాలని కోరారు. అంగీకరించిన high court C J justice Dhiren Singh Thakur, justice Cheemalapati రవితో కూడిన ధర్మాసనం విచారణను వచ్చే బుధవారానికి వాయిదా వేసిందనమాట. సో ఈ న్యాయవాది మహేశ్వరి లోకల్ ఆంధ్రప్రదేశ్ కాదు, ఆయనేమి టీడీపీ సానుభూతిపరుడు కాదు, ఆయనేమి వైసీపీ వాళ్ళు శత్రువుగా చూసే సామాజిక వర్గం కాదు, ఆయన ఢిల్లీకి చెందిన న్యాయవాది. ఆయన నేషనల్ మీడియాను ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు. ఈ ఫాలో అయ్యే క్రమంలో ఆయనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన కుంభకోణాలు తెలిసాయి. మద్యం కుంభకోణం అండ్ గనుల శాఖలో జరిగిన కుంభకోణాలు తెలిసాయి. తెలిసి అసలు దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయించాలి కదా, దేశం మొత్తానికి ఈ స్కామ్ గురించి తెలియాలి కదా అని చెప్పి ఆయన ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ వేశాడనమాట. గత ప్రభుత్వ హయాంలో అవినీతి వివరాలపై కూటమి ప్రభుత్వం శాసనసభలో శ్వేతపత్రం విడుదల చేసింది. సో ఆ శ్వేతపత్రం ఆధారంగా, ఎందుకంటే శ్వేతపత్రం రిలీజ్ చేశారు అంటే అది ఖచ్చితంగా పవర్ఫుల్ అండ్ లీగల్గా కూడా చెల్లుద్ది కాబట్టి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వచ్చిన కొత్తలో రెండు వేల ఇరవై నాలుగు జూలైలో జరిగిన వర్షాకాల అసెంబ్లీ సమావేశాల్లో ఒక ఆరు అంశాల్లో శ్వేతపత్రాలు రిలీజ్ చేశారు. ఆ ప్రతి శ్వేతపత్రంలో కూడా ఆ రంగంలో గత ప్రభుత్వంలో ఎంతెంత అవినీతి జరిగింది అని చెప్పారు. విద్యుత్ రంగంలో కావచ్చు, భూ కేటాయింపుల్లో కావచ్చు, మద్యంలో కానీ, అప్పుల విషయంలో, ఈ గనులు ఇసుక సంబంధించిన చాలా వ్యవహారాల్లో ఆ దాన్ని నేను బేస్ చేసుకున్నాడు. నేను ఆ శ్వేతపత్రాలు చదివాను. ఆ చదివాక నాకు ఆ రాష్ట్రంలో ఐదేళ్లలో జరిగిన అవినీతి అంతా నాకు కనిపించింది. సో దాని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి అని ఆయన పిటిషన్ వేశారనమాట. అలాగే ఆదాయ పన్ను శాఖ అలాగే ఇతరత్ర వివరాల మీద కూడా నేను విచారణ చేస్తున్నాను, వాటి మీద కూడా సిబిఐ విచారణ కావాలి అన్నారు. మొత్తానికి కేసు ఇప్పటి వరకు ఒక టర్ను, నెక్స్ట్ ఒక టర్ను. అయితే మేబీ సిబిఐకి ఇచ్చినంత మాత్రాన ఒరిగిపోద్ది, జగన్మోహన్ రెడ్డి గారిని ఇమీడియట్గా అరెస్ట్ చేస్తారు, కట్టేస్తారు, కుట్టేస్తారు అని అనలేం. కానీ ఎంతైనా నేషనల్ మీడియాకి ఎక్కుతారుగా. ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఉంది, అది మొత్తం మీద ఎంత స్కామ్, పదిహేను వందల కోట్లు మ్యాక్సిమం. కానీ అందులో ముడుపుల రూపంలో చేతులు మారింది రెండు వందల కోట్లే. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కాము మూడు వేల ఐదు వందల డెబ్బై కోట్లు. ఇదంతా కూడా ముడుపుల రూపంలో చేతులు మారిన అమౌంట్ మాత్రమే. ముడుపులకు సంబంధం లేని అమౌంట్ అంటే వీళ్ళే మద్యం కంపెనీలు పెట్టి వీళ్ళే బినామీలుగా వీళ్ళే ఉత్పత్తి చేసి వీళ్ళే సరఫరా చేశారు కాబట్టి దానిలో కమిషన్ల రూపంలో భారీగా కొట్టుంటారు. సో మొత్తం కలిపితే కనీసం ఒక ఇరవై వేల కోట్లు పాతిక వేల కోట్లు అయినా ఉంటుందేమో. కాబట్టి ఈ వ్యవహారం మొత్తం మీద సిట్ దృష్టి పెట్టాలంటే బాగా టైం పడుతుంది. అందుకని సిబిఐ దర్యాప్తు చేస్తే బెటర్. ఏమీ లేని ఢిల్లీ లిక్కర్ స్కామ్నే సిబిఐ దర్యాప్తు చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ని ఎందుకు సిబిఐ దర్యాప్తు చేయకూడదు? అదే పాయింట్. అందుకే ఆయన అడిగారు, ఆంధ్రప్రదేశ్లో జరిగిన ప్రతి స్కామ్, ముఖ్యంగా గనుల శాఖకు సంబంధించిన ఇతర స్కాముల్లో కూడా సిబిఐ ఎంక్వైరీ జరగాలి, దేశం మొత్తానికి తెలియాలి అనేది ఆయన డిమాండ్. సో ఈ డిమాండ్ కరెక్టా కాదా, ఈ పిటిషన్ కరెక్టా కాదా? సిబిఐ ఎంక్వైరీ జరిగిన అంటే సిబిఐ ఎంక్వైరీ జరిగినంత మాత్రాన ఏదో వనగూరుతుంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో శిక్ష పడిపోద్దని నమ్మలేం. నేను చెప్పాను కదా, గడిచిన ఇరవై పాతికేళ్లలో ఏ కేసు కూడా ఈవెన్ బీజేపీకి బద్ద రాజకీయ శత్రువులుగా ఉన్న వాళ్ళకు సంబంధించిన కేసుల్లో కూడా సిబిఐ విచారణలో కదలిక లేదు, ఉండదు కూడా. వె వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ గారికి సంబంధించిన రెండు చిట్స్ కేసులు ఉన్నాయి, పాతిక వేల కోట్ల స్కామ్. సిబిఐ విచారణ పదిహేను ఏళ్ల నుంచి జరుగుతూనే ఉంది, ముందుకు వెళ్ళట్లేదు, వెనక్కి వెళ్ళట్లేదు, ఆగుతుంది అంతే. అలాగే స్టాలిన్ గారికి సంబంధించి, కేజ్రీవాల్ గారికి సంబంధించి, కేసీఆర్ గారికి సంబంధించి, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఏ కేసు కూడా మూమెంట్ లేదు, కదలట్లేదు. సో దీని అర్థం ఏంటంటే వాళ్ళ తప్పులన్నీ పసిగట్టి బీజేపీ వాళ్ళు వాళ్ళ పిలకలు వాళ్ళ మెడలో పెట్టుకున్నారు, వాళ్ళ చేతుల్లో పెట్టుకొని రాజకీయ పావులుగా వాడుకుంటున్నారు అంతే. కాబట్టి ఆయన కోరినట్టు సిబిఐ విచారణ జరిగితే జరగాలి, కంక్లూజన్ ఉంటే బెటర్ అనమాట. Thank you.